ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సిద్ధంగా ఉన్నావా బిడ్డ? రేపు 10:30 లోపు మీ ఇంట్లో ఊహించిన శుభకార్యం జరుగుతుంది. అదేంటో తెలిస్తే సంతోషంతో గంతులు వేస్తావని ఈ రోజైతే మన బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, రేపు 10:30 లోపు నీ జీవితంలో శుభగడియలు రాబోతున్నాయి. వీటిని ఆపేందుకు ఎవ్వరూ లేరు, రారు కూడా. మీ sai తండ్రి నీకు ఇవ్వబోతున్న గొప్ప జీవితం తల్లి ఇది. కాబట్టి ఆనందంగా ఉండు బిడ్డ. ప్రతిరోజు కూడా నువ్వు నన్ను నిలదీస్తూ ఉన్నావు కదా sai తండ్రి, ప్రతిరోజు కష్టాలు కన్నీళ్ళు తప్ప నాకేం మిగిల్చావు? నిన్ను నేను చాలా నమ్మాను baba. ఒక్క రోజైనా సరే నేను సంతోషంగా గడిపిన రోజు ఉందా అని నువ్వు నన్ను నిలదీస్తున్నావు కదా తల్లి. అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు శ్రద్ధ సబురుతో ఉండని చెప్పడమే తప్ప నా జీవితంలో ఆనందకరమైన రోజులు ఎప్పుడు కూడా ఇవ్వలేదు తండ్రి. నేను ఎప్పుడు కూడా నీ పాదాలను విడిచిపెట్టలేదు sai తండ్రి. మాలో ఉన్న ఓర్పు నశించిపోయింది. ఎన్ని రోజులు కర్మ కర్మ అని మా జీవితాలతో ఆడుకుంటావయ్యా? నేను చేసిన తప్పు ఏమిటి తండ్రి? ఒకేసారి ఏ కష్టమైనా సరే ఇవ్వు తండ్రి, అంతేగాని ప్రతిరోజు చస్తూ బ్రతకలేను. నేను పడుతున్నటువంటి బాధలు, నేను అనుభవిస్తున్నటువంటి నరకం నాకు మాత్రమే తెలుసు తండ్రి. నువ్వు అంతా చూస్తూనే ఉంటున్నావు, కానీ ఎటువంటి సహాయం కూడా నాకు అందడం లేదు. మరి ఎవరు నాకు baba తోడు ఉంటారు? నేను ఇన్ని కష్టాలు పడుతున్నాను baba అని ఇన్ని రోజులు నీతో చెప్పుకుంటూ ఉంటున్నాను కదా తండ్రి. అది కూడా నీకు బాగా తెలుసు కదా. ఇన్ని కష్టాలు పడుతున్నా కానీ, ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్నా కానీ నిన్ను మాత్రం వదులుకోలేదు. నిన్ను ఎంతో భక్తితో ఆరాధిస్తూ ఉన్నాను. నాకు ఉన్నంతలో నువ్వు చెప్పినట్లుగానే దానం చేస్తూ ఉన్నాను తండ్రి. లేని వారికి సహాయం కూడా చేస్తున్నాను. అవన్నీ కూడా నీకు తెలుసు తండ్రి. కానీ నువ్వు మాత్రం ఏది పట్టనట్టే ఉంటున్నావు తండ్రి. నువ్వు ఎప్పుడూ చెప్తూ ఉంటావు కదా, నా భక్తులు ఎక్కడ ఉండి పిలిచినా సరే పరుగున వస్తానని. కానీ నా విషయంలో నువ్వు పలకడం లేదు తండ్రి.
ఎక్కడ ఉన్నావు తండ్రి? నువ్వు మమ్మల్ని పట్టించుకుంటే, మా వైపు చూస్తే, మా వద్దకు వస్తే ఈరోజు మా జీవితం ఇలా అయి ఉండేదా తండ్రి? ఇన్ని రోజులు కూడా నువ్వు చూపించిన మార్గంలోనే నేను నడిచాము. మా వల్ల ఇక కావడం లేదు తండ్రి. దయచేసి మాకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించే సంతోషంగా ఉండే రోజులు ఇవ్వు బాబా. నేను ఏమైనా ధనాన్ని అడిగానా, ఆస్తుపాస్తులు అడిగానా, లేదంటే ఎదుటివారు సంతోషంగా ఉన్నారని ఈర్ష్యపడుతున్నానా? ఇటువంటివి ఏమీ కూడా నాలో లేవు కదా తండ్రి. ఇన్ని రోజుల నుంచి ఎంతో కష్టపడుతున్నాను, ఎంతో శ్రమ పడుతున్నాను, నీకు కూడా తెలుసు తండ్రి. ఎలాగైనా సరే నా ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఇవ్వు తండ్రి అని అడుగుతున్నావు కదమ్మా. తప్పకుండా నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఇస్తాను. నువ్వు కోరుకున్నటువంటి సంతోషకరమైనటువంటి మార్పును నీ జీవితంలో శుభగడియలు మీ బాబా తండ్రి తప్పకుండా అందిస్తాడు. నేను అన్ని జీవులను కూడా సమానంగా చూస్తాను తల్లి. కర్మ కర్మని అంటున్నావు కదా, నిజంగా కర్మను తప్పించుకోవడం ఎవ్వరి వల్ల కాదు తల్లి. నిన్ను పుట్టించిన ఆ దేవుడి వల్ల కూడా కాదు. ఎవరు నాకు ఎక్కువ కాదు, అలాగే నాకు ఎవ్వరు కూడా తక్కువ కూడా కాదు. నా ప్రేమ అందరిపై ఒకేలా ఉంటుంది. నేను ఒప్పుకుంటున్నాను. మీరు నన్ను ఎంత ఆరాధిస్తున్నారో, మీరు నన్ను ఎంత ప్రేమిస్తున్నారో అంతా కూడా నాకు తెలుసు బిడ్డ. మీరు నాపై ఎంత నమ్మకం పెట్టుకున్నారో, నా సహాయం కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారో అదంతా కూడా నాకు తెలుసు తల్లి. నేను పట్టించుకోవడం లేదని నువ్వు అనుకుంటున్నావు తల్లి, కానీ అందరినీ నేను చూస్తూనే ఉంటాను. నన్ను నమ్ముకున్న వారిని నేను ఎలా వదిలేస్తానో చెప్పు తల్లి. నీ మనసుకు తెలియదా? ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో సమస్యలు వచ్చాయి. వాటన్నిటికీ కూడా పరిష్కారం నేనే ఇచ్చాను కదమ్మా. అదంతా కూడా నీకు తెలుసు తల్లి. అవన్నీ కూడా తొలగిస్తున్నది నీ బాబానే కదా బిడ్డ. ఎవరు నీ వద్దకు వచ్చినా, నాలుగు మంచి మాటలు చెప్పినా, ఎవరు నీకు సహాయం చేయాలని చూసినా వాళ్ళ రూపంలో నేనే వస్తున్నానమ్మా. అది నువ్వు బాగా గుర్తుపెట్టుకో. నీ బాబా నీ కోరిక పట్ల ఆలస్యం చేసినా కష్టాలు వెంటనే తొలగించలేకపోవచ్చు, కానీ ఆలస్యం ఎప్పుడు కూడా అద్భుతం చేస్తుందని గుర్తుంచుకో బిడ్డ. నా భక్తులకి ఎప్పుడు కూడా నేను తోడుగానే ఉంటాను. ఈ విషయాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దమ్మా. మీ బాబా పట్ల నమ్మకం ఉంచు. ఈ చిక్కుముడులన్నీ కూడా విప్పివేస్తున్నాను తల్లి. నీకు సహాయం చేయడానికి నీ పనులన్నీ కూడా నేను చేస్తూ ఉన్నాను. నిన్ను, నీ కుటుంబాన్ని ఎప్పటికప్పుడే రక్షిస్తూ ఉంటున్నాను బిడ్డ. నువ్వు అడుగుతున్నటువంటి శుభగడియలు సరికొత్తమైన జీవితం నీకు పరిచయం చేయబోతున్నాను తల్లి. ఆలస్యం జరిగిందని నేను ఒప్పుకుంటున్నాను, కానీ అతి కొద్ది రోజుల్లో నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది బిడ్డ. నన్ను నమ్ము తల్లి. అలాగే నీ మనసుకు కలిగిన బాధంతా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. నీ బాబా మాట వింటావు కదూ, నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఇస్తానమ్మా. తప్పకుండా నీకు రావాల్సిందే వస్తుంది తల్లి. సంతోషంగా ఉండు.
కొత్త జీవితం అనుభవించడానికి సిద్ధంగా ఉండు బిడ్డ. ఇక రేపటి నుంచి శుభగడియలు ఆరంభమయ్యాయి. నువ్వు పడ్డ కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా తొలగించేస్తాను. నాపై నమ్మకం ఉంచమ్మా. అంతా నీ baba తండ్రి చూసుకుంటాడు. నీకు మళ్ళీ మళ్ళీ ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను బిడ్డ. నువ్వు కార్చే ప్రతి కన్నీటి చుక్కకు కూడా, ప్రతి నిద్రలేని రాత్రికి కూడా నేను నీకు ఆశీర్వాదాన్ని ఇస్తున్నాను బిడ్డ. నువ్వు ఏదైతే ఒక సమస్యతో బాధపడుతున్నావో అది అతి తొందరలోనే దాని నుంచి నువ్వు బయటపడతావు బిడ్డ. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నీతో ఎవరైతే ఎలా ప్రవర్తిస్తున్నారో నువ్వు కూడా అంతే తెలివిగా నడుచుకో తల్లి. ఎవరిని కూడా ఎక్కువగా నువ్వు ఇష్టపడొద్దు. ఎవరు ఎటువంటి ఎత్తుకుపోయినా సరే వాటి నుంచి బయటపడేలా ఉండాలి. వారికి తగినటువంటి గుణపాఠం తప్పకుండా ఉంటుందమ్మా. వారి నుంచి నీకు నువ్వే కాపాడుకోవాలి. baba నిన్ను ఎప్పుడు కూడా ఒంటరిగా మాత్రం నిన్ను విడిచిపెట్టకని అడుగుతున్నావు కదా తల్లి. నువ్వే నన్ను గమనించడం లేదమ్మా. నన్ను కాపాడు తండ్రి అని నువ్వు అడగాల చెప్పు తల్లి. నా బిడ్డలు ఆపద సమయంలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా? నన్ను ఒంటరిగా విడిచిపెట్టొద్దని అడుగుతున్నావు కదమ్మా. నేను ఒంటరిగా ఎలా విడిచిపెడతాను చెప్పు తల్లి. నీ గురించి నువ్వు, నీ కుటుంబ సభ్యులు కానీ, నిన్ను ఇష్టపడేవారు కానీ ఒక్క క్షణమైనా మర్చిపోవచ్చేమో కానీ నీ sai తండ్రి మాత్రం ఎప్పుడు కూడా ఒక్క క్షణం కూడా విడిచిపెట్టలేదమ్మా. ఇదెప్పుడు కూడా గుర్తుపెట్టుకో తల్లి. భగవంతుడే సర్వాధికారి. ఇతరులు ఎవ్వరు కూడా మనల్ని కాపాడేవారు కాదు. నీ విజయాన్ని ఒక స్థాయిలో ఉంచబోతున్నాను బిడ్డ. అది ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళి నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏవైతే కళ్ళకంటున్నావో అన్నీ కూడా నీ కలలన్నీ కూడా లభించేలా నేను చేస్తున్నాను తల్లి. నువ్వు చెయ్యాల్సిందంతా ఒక్కటే, అది నాపైన ఉన్న నమ్మకం. ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టదు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.